వచ్చినాడు. కాబట్టి ఈ యొక్క వాక్య భాగంలో ఒక ప్రత్యేకత ఉంది. అది మనం గతంలో ధ్యానిస్తూ వచ్చినాం. ఏంటి ఆ ప్రత్యేకత చెప్పండి? ఈ యొక్క వాక్య భాగంలో ఇంతవరకు మనం చదువుకున్నాం కదా. చదువుకున్నటువంటి వాక్య భాగంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి దేవుని ప్రభువైన యేసుక్రీస్తు యొక్క లక్షణాలను తెలుసుకుంటా వచ్చినాం. మీరు ఇట్లా ప్రతిసారి మర్చిపోతా అంటే కష్టమే. ఇది చాలా ముఖ్యమైనటువంటి వాక్య భాగాంశం. మనం చదువుకున్నటువంటి యోహాను సువార్త 10వ అధ్యాయము మొదటి 11 వచనాలలో యేసుక్రీస్తు మంచి కాపరిగా ఈ యొక్క వాక్య భాగంలో చెప్తా వచ్చినాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని. 11 వచనం చదవనేనా?
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని. చాలు. యేసుక్రీస్తు తనని తాను గొర్రెల విషయంలో ఎటువంటి కాపుదలను ఇస్తూ ఉన్నాడు, ఎటువంటి కాపుదలను ఇస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తాను సుస్పష్టంగా తెలియజేస్తూ వచ్చినాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి ఏం పనులు చేస్తాడు? తన గొర్రెలకు మంచి కార్యాలు చేస్తూ వస్తాడు. ఏమైతే మన జీవితంలో మంచి జరుగుతుందో, ఆయన ఏం చేస్తే మనకు మంచి జరుగుతుందో అటువంటి మంచి కార్యాలన్నీ కూడా చేస్తూ వస్తాడు. ఈ యొక్క అధ్యాయంలో మనము 5 విధాలైన మంచి కార్యాలను చూస్తూ వచ్చినాం, గతంలో ధ్యానిస్తూ వచ్చినాం. మొట్టమొదటి మంచి కార్యం ఏంటంటే 3వ వచనంలో అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తూ వచ్చినాడు. రెండవ మంచి కార్యం ఏంటంటే తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును, 4వ వచనంలో ఉండింది.
వాటికి ముందుగా నడుచును.
తర్వాత మూడవ మంచి కార్యము 9వ వచనం.
నేనే ద్వారమును. నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై
రక్షింపబడిన వాడై
లోపలికి పోవచ్చు, బయటకు వచ్చు.
So the Jesus Christ provides a protection his sheep. తన యొక్క గొర్రెలకు లేదా తన బిడ్డలకు ఆయన కాపుదలనిచ్చేటువంటి వాడు, రక్షణనిచ్చేటువంటి వాడు, రక్షించేటువంటి వాడు, ఆయన ఒక ప్రొటెక్షన్ మనకు ఏర్పాటు చేసేటువంటి వాడు. ఇంకా నాలుగోదిగా రండి, 10వ వచనంలో చదవండి.
దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును కానీ మరి దేనికి నీ రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు,
గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని.
అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
కాబట్టి నాలుగవదిగా ఆయన జీవమునిచ్చేటువంటి కాపరి. నీ నా జీవితంలో ఆయన తన జీవాన్ని అనుగ్రహించేటువంటి వాడు. జీవాన్ని గురించి మనం ధ్యానిద్దాం. తర్వాత చివరిదిగా ఐదవ మంచి కార్యాన్ని మనం చూస్తే 11వ వచనం చదవండి.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
కాబట్టి ఆయన 5 విధాలైనటువంటి మంచి కార్యాలు మన జీవితంలో చేస్తున్నాడు. నాడు చెప్పాడు, నేడు చేస్తూ ఉన్నాడు, అనేక మందికి చేసి ఉంటూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన నిన్ను నన్ను కాపాడుతూ ఉన్నాడు, నిన్ను నన్ను పేరు పెట్టి పిలుస్తూ వచ్చినాడు. నీ విశ్వాస జీవితంలో, నా విశ్వాస జీవితంలో ఆయన మనల్ని ముందుగా నడుస్తూ మన జీవితం యొక్క ప్రయాణం యొక్క మార్గాన్ని ఆయన సరళం చేస్తూ వెళ్తూ ఉన్నాడు. తర్వాత ఆయన నీకు నాకు జీవం అనుగ్రహించేటువంటి వాడు. చివరిదిగా నీవు నేను రక్షింపబడడం కోసం, నీవు నేను తండ్రి వద్దకు చేరడం కోసము తన ప్రాణాన్ని ఆయన పెడతా వచ్చినాడు. అయితే ఇందులో ఈరోజు మనము నాలుగవ మంచి కార్యాన్ని గురించి మనము ధ్యానిస్తూ వద్దాం. చూడండి, నాలుగవ మంచి కార్యము చదవని 10వ వచనంలో దొంగ దొంగతనమును
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు. గొర్రెలకు జీవం కలుగుటకు,
గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని.
అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా.
చాలైనా ఇక్కడ జీవము అనేటువంటి మాటను యేసుక్రీస్తు చెప్తా వచ్చినాడు. చూడండి, మనం ఒకసారి గమనిస్తే జీవము అనేటువంటిది మానవునికి ఎంతో ప్రధానమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది. జీవము లేని మనిషి జీవిస్తాడా? జీవం లేని వ్యక్తిని ఏమంటాం మనము? నిర్జీవుడు అంటాం. ఏమంటాము? నిర్జీవుడు అంటే జీవము లేనటువంటి వాడు. అంటే అతన్ని మన భాషలో చెప్పాలంటే మరణించిన వాడు అంటాం, అంతేనా? ఇప్పుడు బ్రతికుంటే పేరుతో పిలుస్తాం, చనిపోతే ఏమంటాము? పేరుతో పిలుస్తామా? డెడ్ బాడీని తీసేయండి అయ్యా అంటాం, లేదంటే శవాన్ని తీసేయండి అయ్యా అంటాం, అంతేనా? బతికున్నప్పుడే ఏమున్నా మన విలువ. అంటే జీవము మనలో ఉన్నప్పుడే మనకు విలువ. ఇంతకు ఈ జీవము ఏంటి? ఈ జీవము యొక్క హిస్టరీ ఏంటి? కథా కమామిష్ ఏంటి? అసలు ఈ జీవము ఎక్కడి నుంచి వచ్చింది?
అసలు ఈ జీవాన్ని మానవుడు ఏ విధంగా పొందుకోగలిగినాడు అనేటువంటి విషయాలు మనం క్లుప్తంగా చూసినట్లయితే, జీవం అనేటువంటి మాటను బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో మనం గమనిస్తాం. రండి, ఆది కాండము 3వ అధ్యాయము, క్షమించండి, 2వ అధ్యాయము 7వ వచనం.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములలో జీవవాయువును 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 ఊదగా నరుడు జీవాత్మాయెను.
నేలమట్టితో వారి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
జీవము యొక్క ప్రారంభం, జీవము యొక్క ప్రారంభం మానవునిలోనికి జీవము ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని నుండి మానవులోనికి జీవం వస్తూ వచ్చింది. దేవుడు మానవునిలోనికి తన యొక్క జీవమును, తన యొక్క జీవవాయువును మానవునిలోనికి పంపించడం ద్వారా మానవుడు జీవాత్మ అవుతా వచ్చినాడు. ఈరోజు మన ఆత్మ ప్రాణ దేహములు దేవుని వల్ల నిర్మింపబడినవి. ఈరోజు నీవు నేను సజీవులముగా ఉన్నామంటే ప్రారంభంలో మానవుని ఒక మట్టితో దేవుడు సృష్టిస్తూ వచ్చినాడు, నిర్మిస్తూ వచ్చినాడు. మట్టితో నిర్మించిన బొమ్మలో కదలిక ఉంటుందా? నీ పరిస్థితి నా పరిస్థితి ప్రారంభంలో అదే. మట్టితో దేవుడు నిర్మిస్తూ వచ్చినాడు బాడీని. అయితే మానవుడు బొమ్మ, మట్టి బొమ్మ ఎట్లా ఉంటుంది? పిల్లలు బొమ్మ కొనుక్కొని వస్తారు. బొమ్మ కొనుక్కొని వస్తే ఇంట్లో ఏం చేస్తారు? ఆ బొమ్మ తీసి కుర్చీలో పెడితే కుర్చీలో ఉంటుంది, ఇసిరి పడేస్తే బయటికి వెళ్ళి పడేస్తారు. ఏమన్నది మాట్లాడుతుందా? ఒక్కోసారి కోపం వస్తే ఏం చేస్తారు? మనుషులు కొట్టే బదులు బొమ్మలు కొడతారు, లేదా బొమ్మలు ఇసిరి పడేస్తారు. అదేమన్నా వచ్చి మళ్ళీ అడుగుతుందా, ఏం నన్ను పడేసినవే, ఏం నన్ను కొట్టినావే అని? ఎందుకు? దాంట్లో జీవం లేదు కాబట్టి. అందువలనే దేవుడు ఏం చేస్తా వచ్చినాడంటే, ప్రారంభంలో మానవుడు జీవము లేనటువంటి ఒక మట్టి బొమ్మగా ఉన్నాడు. అటువంటి మట్టి బొమ్మకు తన యొక్క జీవ వాయువును అనుగ్రహిస్తూ వచ్చినాడు. అందువలనే మానవుడు జీవము కలిగినటువంటి జీవాత్మగా మారుతూ వచ్చినాడు. అయితే కొన్ని కారణాల వల్ల పౌలు గారు ఏం చెప్తా వచ్చినాడంటే, చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. త్వరగా త్వరగా ముగిద్దాం.
మీ అపరాధముల చేతను,
మీ అపరాధముల చేతను, పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ఆయన మిమ్మును
చాలు. మానవుడు ఏమైపోయినాడంట? మానవుడు అపరాధముల చేతను పాపముల చేతను అతని పొజిషన్ డెత్ పొజిషన్లో ఉన్నాడు. అంటే దేవుడిచ్చినటువంటి జీవమును కోల్పోతా వచ్చినాడు. ఎందుకు కోల్పోతా వచ్చినాడు? తను చేయుచున్నటువంటి అపరాధముల వలనను, తను చేయుచున్నటువంటి పాపముల వలన మానవుడు దేవుడిచ్చినటువంటి జీవమును కోల్పోయి చచ్చిన వానిగా మానవుడు మారుతా వచ్చినాడు. జాగ్రత్త గమనించండి. మొట్టమొదట మానవునికి దేవుడు ఏం చేస్తా వచ్చినాడు? తన యొక్క జీవ వాయువును ఊదగా మానవుడు జీవాత్మ అవుతా వచ్చినాడు. దేవుడు తన యొక్క జీవమును మానవునికి అనుగ్రహిస్తూ వచ్చినాడు. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఏం చెప్తా వచ్చినాడు? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. సరే, ఎందుకు పౌలు ఈ మాట చెప్తా వచ్చినాడు అనేది ఒక చిన్న వచనాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్దాం రండి. ఇదే ఆది కాండంలో మానవుడు ఎందుకు చచ్చిన వాడుగా అయిపోతా వచ్చినాడు, మానవుడు ఎందుకు జీవము లేనటువంటి వాడుగా అవుతా వచ్చినాడు చూడండి. ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనం.
నరుల చెడుతనము
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను.
కాబట్టి నరుడు చెడుతనము చేస్తా వచ్చినాడు. ఏ విధంగా చేస్తా వచ్చినాడు చూడండి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, చిన్న చెడుతనం కాదంట, గొప్ప చెడుతనం చేస్తా వచ్చినాడు. చెడుతనములో అత్యంత హైయెస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయినాడు. ఎంతో ఏమంటాము, ఇంట్లో పిల్లల్ని చూస్తే అబ్బా మా వాడు గొప్ప చదువు చదివినాడమ్మా, గొప్ప స్థాయిలో ఉన్నాడు అంటారు. ఇక్కడ కూడా మానవుడు ఏ స్థాయిలో ఉన్నాడు? చెడుతనములో టాప్ పొజిషన్లో ఉన్నాడంట మానవుడు. వారి చెడుతనము చదువునైనా, నరుల చెడుతనం భూమి మీద గొప్పదంట.
గొప్పదనియు.
కాబట్టి మానవుడు అటువంటి గొప్ప చెడుతనము చేసి దేవుడిచ్చినటువంటి జీవాన్ని కోల్పోయి మానవుడు నిర్జీవమైన పరిస్థితికి వస్తూ వచ్చినాడు. ఇంకా చూడండి మానవుని యొక్క పరిస్థితి 11వ వచనం.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను.
దేవుని సన్నిధిని భూలోకము బలాత్కారం
భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను.
దేవుడు భూలోకము
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకొని ఉండిరి. ఇక్కడ కొన్ని విషయాలు మనం చూడొచ్చు. ఏంటంటే చెడిపోయినటువంటి భూలోకము, బలాత్కారముతో నిండినటువంటి భూలోకము, తర్వాత తమ మార్గమును చెరిపి వేసుకొనిన శరీరులు. ఇక్కడ ఏమంటున్నాడు? నరులు అనడంలే, లేకుంటే జీవం కలిగిన వారు అనడంలే, ఇక్కడే తేల్చేసినాడు దేవుడు. ఏం చెప్తున్నాడు? సమస్త
శరీరం
శరీరులు అంతే. దేవుని ఆత్మను అప్పుడే కోల్పోయినారు. అందుకే దేవుడు ఇక్కడ సమస్త శరీరులు అనే పదం వాడుతూ వచ్చినాడు. శరీరాన్ని ఒకటే చూపిస్తూ వచ్చినాడు. అంటే శరీరులు అంటే శరీరంలో ఆత్మ లేదని అర్థం. సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉంది. ఈ విధంగా మానవుడు, ఇంకా మనము మానవుని యొక్క విషయాలు పరిశీలిస్తే చాలా ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఫైనల్గా పౌలు గారు ఒక మాట చెప్తా వచ్చినాడు. చూడండి, 11, 12 వచనాలు చదవండి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించు వాడెవడును లేడు, దేవుని వెదకు వాడెవడును లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. కాబట్టి మానవుడు పూర్తిగా ప్రతి మానవుడు 12వ వచనంలో అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. ప్రియుని బిడ్డలారా, అందరూ ప్రతి ఒక్కరు కూడా దేవుడు చూపించిన మార్గంలో నడవకుండా, దేవుడు చూపించినటువంటి ఆ యొక్క సత్యమైన మార్గంలో ఆయన యొక్క అడుగుజాడలలో నడవకుండా తనకిష్టమైనటువంటి మార్గములలో ప్రయాణిస్తా మానవుడు ఏమైపోయినాడు? చెడిపోతా వచ్చినాడు. మానవుడు వ్యాధిగ్రస్తుడిగా మారుతా యెషయా గ్రంథంలో చూస్తాం మనం, అరికాల నుంచి నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనను లేదు. కాబట్టి వ్యాధిగ్రస్తుడిగా మారుతా వచ్చినాడు. మానవుడు దేవుడు ఇచ్చినటువంటి ఆత్మను కోల్పోతా చనిపోయిన పరిస్థితికి మానవుడు వెళ్తా వచ్చినాడు. అందువలనే ఎఫెసీ 2:1లో ఏం చెప్తా వచ్చినాడంటే, ఏం చెప్పినాడు?
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా.
చచ్చిన వారై ఉండగా.
ఇటువంటి పరిస్థితికి మానవుడు దిగజారుతా వచ్చినాడు. ఇటువంటి పరిస్థితిలో మానవుడు ఉంటా వచ్చినాడు. ఇటువంటి పరిస్థితిని మానవుడు ఎదుర్కొంటా వచ్చినాడు. ఇటువంటి పరిస్థితుల్లో యేసు క్రీస్తు మానవుణ్ణి ఉద్దేశించి, సర్వ మానవాళిని ఉద్దేశించి, ప్రతి ఒక్క మానవుణ్ణి ఉద్దేశించి ఏం చెప్తా ఉన్నాడు? ఇప్పుడు రండి, యోహాను సువార్త 10వ అధ్యాయము చదవండి. 10వ అధ్యాయము 10వ వచనం.
దొంగ దొంగతనమును,
దొంగ దొంగతనమును, హత్యను, నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికిని రాడు.
గొర్రెలకు జీవం కలుగుటకును,
గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితిని.
సమృద్ధిగా కలుగుటకును,
అది విషయం. గొర్రెలకు జీవము కలుగుటకు అంటే యేసుక్రీస్తుకు ముందే తెలిసి విషయం. మానవుడు దేవుడిచ్చిన జీవాన్ని కోల్పోతా వచ్చినాడు. మానవుడు చచ్చిన వాడుగా ఉంటున్నాడు. మానవుడు నిర్జీవిగా జీవిస్తున్నాడు. దేవుని యొక్క ఆత్మ మానవునిలో లేదు. కాబట్టి ఏం చెప్తా ఉన్నాడు? నేను గొర్రెలకు జీవమునిచ్చుటకు వచ్చితిని. ఇంతకు ఆ జీవం ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. ఆ జీవంకు ఒక పేరు.
అంతేకాదు, శ్రమ ఓర్పును.
నాయన, 6వ అధ్యాయము 4వ వచనం. కాబట్టి
తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును
అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై, చాలైనా, నూతన జీవము పొందిన వారమై. ఏంటంట? యేసుక్రీస్తు ఇచ్చే జీవానికి ఏం పేరు? ఎటువంటి జీవం ఇస్తాడు యేసుక్రీస్తు? Very good. నూతన జీవముని ఇవ్వడానికి వచ్చినాడు ఆయన. పాత జీవము పాతి పెట్టబడింది. పాత జీవాన్ని మానవుడు కోల్పోతా వచ్చినాడు. కాబట్టి మనం ఏం చేస్తా వచ్చినాం? ఇక్కడ కింది భాగం ఉంది. మనము బాప్తీసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడి, ఆయనతో కూడా మనం తిరిగి నూతన జీవము పొందుకొని మనము లేపబడతా వచ్చినాం. దేవునికి స్తోత్రం. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో ఏముంది? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. నెక్స్ట్, ఆయన మిమ్మును అది విషయం. క్రీస్తుతో కూడా బ్రతికిస్తా వచ్చినాడు. ఇప్పుడు మనం ఏమని ఆరాధించాలా? ప్రభువా, ఎంతో గొప్ప చెడుతనం చేస్తా వచ్చినాను నాయన, నా మార్గమును నేను చెడిపివేసుకుంటూ మీరు చూపించిన మార్గంలో నేను నడవకుండా నా యొక్క సొంత మార్గంలో నా జీవితాన్ని నేను నడిపించుకుంటూ నీ ఎదుట నేను పాపం చేస్తా వచ్చిన నాయన. ఈ యొక్క లోకంలో అనేకమైన అపరాధములు చేస్తూ వచ్చినాను, అనేకమైన పాపములు చేస్తూ వచ్చినాను, అనేకమైన దుర్మార్గములు చేస్తూ వచ్చినాను, సాతానిక మార్గంలో నడుస్తూ వచ్చినాను, నా జీవితాన్ని నేను చెరిపివేసుకుంటా వచ్చినాను తండ్రి. అయినను నీవు నన్ను ప్రేమించినావు కాబట్టి పేరు పెట్టి నన్ను పిలుస్తా వచ్చినావు, ఈ లోకంలో నుంచి నన్ను వేరుపరుస్తూ వచ్చినావు. నా అపరాధముల చేతను పాపముల చేతను నేను మరణించిన దశలో, చనిపోయిన దశలో, నిర్జీవమైన దశలో నేను జీవిస్తుండేటువంటి నన్ను మీరు జ్ఞాపకం చేసుకుంటా క్రీస్తు యేసు ద్వారా నాకు నూతన జీవాన్ని అనుగ్రహిస్తూ వచ్చినావు నాయన. నూతన జన్మనిస్తా వచ్చినావు, నూతన జీవం ఇస్తా వచ్చినావు, నాకు జీవితాన్ని మార్చివేస్తా వచ్చినావు. చూడండి, ఆ యొక్క మాటను మనం చూస్తూ వస్తాము. ఇదే 12వ వచనం, 5వ అధ్యాయం 12వ వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 5:12.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును,
ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
కాబట్టి ప్రతి ఒక్కరికి మరణం అనేది సంప్రాప్తమవుతా వచ్చింది. అయితే 19వ వచనం దానికి పరిష్కారం చెప్తా వచ్చినాడు.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడితిరో అలాగే ఒకని విధేయత వలన
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడితిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేస్తా వచ్చినారు.
అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ప్రియమైన బిడ్డలారా, దేవుడు అవిధేయులముగా మన యొక్క పూర్వీకులు చేసిన అవిధేయతను బట్టి, మనము చేయుచున్నటువంటి అవిధేయమైన క్రియలను బట్టి, మనము చేయుచున్నటువంటి అపరాధములను బట్టి మనము కూడా పాపులముగా మారుతా వచ్చినాం.
దేవునికి విరోధముగా మన జీవితం మారుతూ వచ్చింది. దేవునికి దూరస్తులముగా మన జీవితం మారుతూ వచ్చింది. అయితే ఇక్కడ ఏం చేస్తా వచ్చినాడు తండ్రి? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఒకని విధేయత వలన, అంటే ప్రభువైన యేసుక్రీస్తు తండ్రికి విధేయత చూపిస్తా వచ్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొక్క ప్రణాళికను నెరవేరుస్తా వచ్చినాడు. ఆయన రిక్తుడుగా ఈ లోకానికి వస్తా వచ్చినాడు. నీ కొరకు, నా కొరకు ఆయన సిలువలో బలి, తన యొక్క నిర్దోషమైన, నిష్కళంకమైనటువంటి, నిందారహితమైనటువంటి తన యొక్క రక్తాన్ని చిందించడం ద్వారా, నీ పాపమును నా పాపమును ఆయన శుద్ధీకరించడం ద్వారా, మన యొక్క అతిక్రమములను, మన యొక్క దోషములను, మన యొక్క పాపములను ఆయన తీసివేయడం ద్వారా, పరిహరించడం ద్వారా మనము తిరిగి నూతనమైన జీవాన్ని ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పొందుకుంటా వచ్చినాం. ఈరోజు నీవు నేను ఆయన సన్నిధిలో మనము నిర్దోషులముగా, నిందారహితులముగా, ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను మనం ఆరాధించడానికి ఆయన సన్నిధిలోకి మనం రాగలిగినామంటే, తండ్రి అయిన దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా నీకు నాకు ఆయన నూతన జీవాన్ని అనుగ్రహిస్తా వచ్చినాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, అందును బట్టి మన తండ్రి అయిన దేవుని మనం స్తుతించి, ఆరాధించి ఘనపరచవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏమని మనం ఆరాధించాలా? ఏమని మనం స్తుతించాలా? ప్రభువా, ఒకప్పుడు పాపము చేతను, అపరాధముల చేతను నేను చచ్చిన వాడనై, చచ్చిన దానై ఉంటున్నాను. నా యొక్క అవిధేయత వలన, నా యొక్క అపరాధముల వలన, నా యొక్క చెడుతనం వలన, నేను చేయుచున్నటువంటి సాతాను సంబంధిత క్రియల వలన, అయ్యా, నీకు విరోధంగా నేను చేసినటువంటి ప్రతి ఒక్క పాపపు క్రియ వల్ల నీకు నేను దూరస్తునిగా, దూరస్తురాలుగా ఉంటా వచ్చినాను. శిక్షకు పాత్రురాలుగా ఉంటా వచ్చినాను. శిక్షకు పాత్రునిగా ఉంటా వచ్చినాను. నరకానికి పాత్రుడిగా ఉంటా వచ్చినాను. అసలు నా జీవితంలో జీవం అనేది లేకుండా పేరుకు జీవించుచున్న వాడను, జీవించుచున్న దాడను. అయితే నేను మృతుడనుగా జీవిస్తా వచ్చినాను. క్రీస్తు యేసులో నన్ను జ్ఞాపకం చేసుకుంటా వచ్చినావు. క్రీస్తు యేసు మహిమలో ఆయన పొందినటువంటి మరణ, భూస్థాపన, పునరుత్థానం వలన తిరిగి నాకు నూతన జీవాన్ని ఇచ్చి నన్ను బ్రతికిస్తా వచ్చినావు. మరణించిన దశలో నుంచి నాకు జీవాన్ని ఇస్తా వచ్చినావు. నన్ను సజీవురాలుగా, సజీవునిగా చేస్తా నీకు సన్నిధిలో నన్ను నిలవబెడతా వచ్చినావు. అందుకే కీర్తనకారుడు ఏమంటాడంటే, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ప్రియమైన బిడ్డలారా, మనము మృతమైనటువంటి దశలో ఉంటూ, మనము నిర్జీవమైనటువంటి దశలో ఉంటూ, మనం మరణించిన దశలో ఉంటూ మన దేవుని మనం స్తుతించగలమా?
మన దేవుణ్ణి మనం ఆరాధించగలమా? ఎవరైనా మరణించిన వాళ్ళు ఆరాధిస్తారా? మరణించిన వాళ్ళు మాట్లాడగలరా? మరణించిన వాళ్ళు స్తుతించగలరా? అయితే ఆయన క్రీస్తు యేసు ద్వారా తన యొక్క నూతన జీవమును మనకు అనుగ్రహించడం ద్వారా మనం తండ్రిని దేవుణ్ణి సజీవులముగా తిరిగి మారి, మరణించిన దశలో ఉన్నటువంటి నీవు నేను సజీవులముగా మారి ఆయనను స్తుతించి ఆరాధించేటువంటి స్థాయికి మనల్ని. ఇంకా చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో మరొక మాట చదువుకొని మనం ఆరాధనలో ప్రవేశిద్దాం. 2వ అధ్యాయము 4వ వచనం, 5వ వచనం కలిసి ఉన్నాయి, చదవండి.
అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై
ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన
ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత.
తన మహాప్రేమ చేత
ఏం ప్రేమంట? ప్రేమలో మళ్ళీ ఐదు రకాలు ఉన్నాయి. ప్రేమలో ఐదు రకాలు ఉన్నాయి. శాశ్వతమైన ప్రేమ, విడువని ప్రేమ, మహాప్రేమ, ఈ విధంగా ఐదు రకాలు. దేవుని చిత్తమైతే మరొకసారి ధ్యానిద్దాం. మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. అది విషయం. మహాప్రేమ చేత ఆయన నిన్ను బ్రతికిస్తా వచ్చినాడయ్యా. అమ్మా, నిన్ను నన్ను ఆయన తన మహాప్రేమ, అసాధారణమైన ప్రేమ అది. ఈ లోకంలో ఉన్నటువంటి బంధుమిత్రులు చూపించేటువంటి ప్రేమ కాదు. ఈ లోకంలో చూపించేటువంటి తాత్కాలికమైన ప్రేమ కాదు. ఈ లోకస్తులు చూపించేటువంటి కపటమైన ప్రేమ కాదు. ఈ లోకస్తులు చూపించేటువంటి అన్యాయమైనటువంటి దురుద్దేశంతో కూడినటువంటి ప్రేమ కాదిది. మహాప్రేమ ఇది, సాధారణమైన ప్రేమ కాదు. అందువల్లనే తన కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు బలి చేస్తా వచ్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తును బలి చేసి నిన్ను నన్ను బ్రతికిస్తా వచ్చినాడు. కాబట్టి ఇంత గొప్ప మన జీవితంలో ఆయన త్యాగం, ఇంత గొప్ప మేలు, ఇంత గొప్ప ఉపకారం చేసినటువంటి దేవుణ్ణి మనం తప్పకుండా స్తుతించి ఆరాధించి ఘనపరచవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే కీర్తనకారుడు 103వ కీర్తనలో ఒక చక్కటి మాట చెప్తాడు చూడండి. చివరిగా ఆ మాట చదువుకొని మనం ఆరాధనలో ప్రవేశిద్దాం. 103వ కీర్తన మొదటి రెండు వచనాలు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా అంతరంగములో ఉన్న సమస్త
నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ప్రాణమా, యెహోవాను
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములలో ఏమంటున్నాడు? దేనిని మరువకుము. కాబట్టి ఆయన మన జీవితంలో చేసిన ఉపకారములన్నింటినీ కూడా ఎన్నో మనం ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. ఎన్నో కార్యాలు, ఎన్నో ఉపకారములు, ఎన్నో మేలులు, ఆయన మన జీవితంలో చేసినట్టు ఎన్నో ప్రయోజనకరమైన కార్యాలు, ఆయన మనం ఎంతో ఆయన చేసిన సహాయం ప్రతి ఒక్కటి కూడా మనం ఆయన తలపోసుకుంటూ, మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆ యొక్క వాక్యం వెలుగులో మనం ఆయన స్తుతించి ఆరాధించి ఘనపరచుదుం గాక. మనమందరం లేచి నిలబడి ఒక పాట పాడుకుంటూ ఆయనను స్తుతించి ఆరాధించి ఘనపరచుదుం గాక.